వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి లాంఛనంగా సారి. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఆర్యవైశ్య ఇలవేలుపు ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి సారి సమర్పించారు. గోకవరంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి పూజలు నిర్వహించి సారి సమర్పించారు. రకరకాల పిండి వంటలు, స్వీట్లతో కార్తీక మాసం సందర్భంగా అమ్మవారికి సారి సమర్పించారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపం నుండి మెయిన్ రోడ్ దేవి చౌక్ మీదుగా పాత బస్టాండ్ వరకు జై వాసవి జై జై వాసవి జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. అనంతరం కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం వద్ద ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు, మహిళా సంఘం సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు మేము మా వాసవి మాత అంటే మా వైశ్యులకి ఆడపడుచు, మా కులదేవత. ఆమెకు ఏటా సారి సమర్పించుకోవాలన్న ఉద్దేశంలో ఈ ఏడాది మీద మూడోసారి మేము మూడో ఏడాది ఇస్తున్నాం. అలా ఇచ్చుకుని ఆమెకు మా యొక్క అభిమానాన్ని, ప్రేమని తెలియజేసుకుంటున్నాం. ఆమె మా కులం అందరినీ, మా వైశ్యులందరినీ చల్లగా చూడాలి, కాపాడాలని మేము కోరుకుంటున్నాము.
అంటే కార్తీక మాసంలో ఇవ్వడంలో అర్థం ఏంటండి?
కార్తీక మాసం అనేది చాలా ప్రశస్తమైనది. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరినీ సమానంగా పూజిస్తాం. అలాగే ఈ చాలా మంచి నెల గనక, మంచి మాసం గనక ఈ మాసంలో ఇచ్చుకుని అమ్మవారిని పూజించుకుని సమర్పించుకుంటున్నాం సార్.
ఈరోజు ఏం చేశారండి అమ్మవారి కన్యకాపరమేశ్వరి?
ఈ రోజు అమ్మవారికి మొత్తం గ్రామంలో ఉన్న వైశ్యులందరూ, మహిళలందరం కలిసి అమ్మవారికి మన ఇంటి ఆడపడుచుకు మనం ఎలా ఇచ్చుకుంటామో సారీ అవన్నీ అలాగే ఇచ్చుకుని ఆమెని గౌరవంగా చూసుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.